బెండకాయ ఫ్రై. నేను బెండకాయలు సన్నగా కట్ చేసి పెట్టాను అనమాట. పచ్చికారం మిక్సీ పట్టి పెట్టాను, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టాను. మనకు ఒక 10 నిమిషాలలోనే బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. కళాయి పెట్టేసుకొని ఒకటి ఆయిల్ సరిపోయే అంత వేసుకోవాలి. బెండకాయ ఫ్రై కనుక కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మనము పచ్చికారం వేస్తున్నాం కదా, అందుకని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయ్యే వరకు, రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసేయాలి. బెండకాయలు ఆయిల్లో మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచాలి. మూత తీసి మధ్యలో కలబెట్టుకోవాలి, లేకపోతే అడుగంటిపోద్ది. ఇప్పుడు కొద్దిగా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పచ్చికారం వేసుకోవాలి దీంట్లో. కారం కలిసే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి కారాన్ని ఫ్రైలో. కారం ఎప్పుడైనా కొద్ది బెండకాయలు ఫ్రై అయిన తర్వాతే వేసుకోవాలి. ఫస్టే పచ్చికారం వేసేస్తే మొత్తం అడుగంటిపోద్ది. అందుకని బెండకాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా కారం అంతా మంచిగా పచ్చికారం కలిసే వరకు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మనము బెండకాయని ఒట్టి కారం వేసి కూడా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో చూద్దాం. ఇది పచ్చి కారంతో మనకి 10 నిమిషాలలో ఫ్రై అయిపోతుంది అనమాట. ఎవరైనా మన ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు అర్జెంటుగా కావాలంటే ఇలా బెండకాయలు కట్ చేసేసి 10 నిమిషాలలో బెండకాయ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకొక 2 మినిట్స్ ఉంటే అయిపోతుంది.
బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొంచెం ధనియాల పొడి వేసి దింపేసుకుందాం. బెండకాయ ఫ్రై రెడీ 10 నిమిషాలలో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఇష్టమైన బెండకాయ ఫ్రై 10 నిమిషాలలో రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా మనకి ఎంతో ఇష్టమైన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీలలో కానీ రైస్లో కానీ ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది.